వైద్య పరీక్షలకు హాజరైన ట్రంప్. ఆ, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఎట్టకేలకు శుక్రవారం వార్షిక వైద్య పరీక్షలకు హాజరయ్యారు. డెబ్బై ఎనిమిదేళ్ల ట్రంప్ మేరీల్యాండ్ మేరీల్యాండ్ రాష్ట్రంలోని వాల్టర్ రీడ్ జాతీయ స్థాయి సైనిక వైద్య వైద్య కేంద్రంలో ఆరోగ్య పరీక్షలు నిర్ చేయించుకున్నాడు. గత ఏడాది జూలైలో పెన్సిల్వేనియా రాష్ట్రంలో బట్లర్ నగరంలో ఎన్నికల ప్రచారంలో ప్రసంగిస్తుండగా ట్రంప్పై హత్యాయత్నం ఆ, జరిగింది. ఆ తర్వాత ఆయన ఆరోగ్య ఆరోగ్యంతో ఎలాంటి మార్పులు వచ్చాయనేది తాజా నివేదికలో వెల్లడి కానుంది. నాకు అంత మంచిగానే మంచిగా అనిపించలేదు, అయినప్పటికీ ఈ పనులు తప్పక చేయాలి ఆ, అని సోషల్ మీడియా పోస్టులో ఆయన రాసుకొచ్చారు. ఎన్నికల ప్రచార వేళ ఆనాటి అధ్యక్షుడు జో బైడెన్ శారీర మానసిక సామర్థ్యంపై ఆ, ప్ర- ట్రంప్ ప్రశ్నల ప్రశ్నల వర్షం కురిపించారు. ఆ, తన ఆరోగ్య సమాచారం విషయం మాత్రంలో గోప్యత పాటించారు. చాలా సంతోషం. ఆ, గత ఏడాది ఆగస్టులో ఓ మీడియా సంస్థకి ఇచ్చిన ఇంటర్వ్యూలో తన వైద్య రికార్డును చాలా సంతోషంగా విడుదల చేస్తానని చెప్పిన ట్రంప్ వాటిని ఇప్పటికీ బహిరంగపరచలేదు. వాస్తవానికి ఆ, మాజీ అధ్యక్షుడు జో బైడెన్ కంటే వయసులో డొనాల్డ్ ట్రంప్ మూడేళ్ల చిన్నవారు. రెండు వేల ఇరవై ఒకటిలో అమెరికా అధ్యక్షుడు ఆ, పదవిని అమెరికా అధ్యక్షుడు పదవిని చేపట్టే సమయానికి ట్రంప్ వయస్సు ఐదు నెలల ఐదు నెలలు ఎక్కువ. అందులో అందువల్ల అమెరికా దేశాధ్యక్షుడు ప్రమాణ స్వీకారం చేసిన అతిపెద్ద వయస్ వయస్కుడిగా ట్రంప్ రికార్డు సొంతం చేసుకున్నారు. అందుకే ఆయన వైద్య రికార్డులు సర్వత్రా రికార్డులపై సర్వత్రా ఆసక్తి నెలకొంది.